మనం ఇప్పుడు ఇంత అధునాతనమైన స్మార్ట్ ఫోన్లు, కంప్యూటర్లు, ల్యాప్టాప్లు వాడుతున్నాము అంటే దానికి కారణం ఈ Transistor. ఈ ట్రాన్సిస్టర్లు రాకముందు వాక్యూమ్ ట్యూబ్లను వాడేవారు. ఇవి చాలా పెద్దవిగా ఉండేవి. ప్రపంచంలోని మొట్టమొదటి కంప్యూటర్ అయినటువంటి ఏనియాక్ కంప్యూటర్లో పద్దెనిమిది వేల వాక్యూమ్ ట్యూబ్లను వాడినారు. ఈ మొత్తం పరికరం ముప్పై టన్నుల బరువు ఉండి ఒక పెద్ద రూమ్ అంత సైజులో ఉండేది. అంతేకాదు, ఇది చాలా ఎక్కువ పవర్ను ఉపయోగించుకునేది. అలాగే ఈ కంప్యూటర్లో ఈ వాక్యూమ్ ట్యూబులు అనేవి కాలిపోతూ ఉండేవి. దానితో వీటిని ఎప్పటికప్పుడు మార్చవలసి వచ్చేది. ఒకసారి ఊహించుకోండి, అలాంటి అంత పెద్ద కంప్యూటర్లు ఇప్పుడు మన ఇంట్లో వాడాలంటే ఎంత కష్టంగా ఉంటుందో. అలాంటి సమయంలో ఈ ట్రాన్సిస్టర్లు వచ్చి మొత్తం ఈ ఎలక్ట్రానిక్స్ రంగాన్నే మార్చేశాయి. ఈ Transistor అనేది ఎలక్ట్రిక్ సిగ్నల్స్ని యాంప్లిఫైయర్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇవి మన బ్రెయిన్లో న్యూరాన్లు ఎలాగో ఈ ట్రాన్సిస్టర్లు కంప్యూటర్కి అలాగా అన్నమాట. ఇప్పుడు ఒక ఇసుక రేణువు అంతా ఉండే సిలికాన్ చిప్లో కూడా ఈ Transistor అమరిపోతున్నాయి. మీకు ఇది తెలుసా? మనం వాడుతున్న సెల్ ఫోన్లో సుమారుగా రెండు వందల కోట్ల ట్రాన్సిస్టర్లు ఉన్నాయి. ఇప్పుడు మనం ఏ ఎలక్ట్రానిక్ పరికరం తీసుకున్నా కూడా దానిలో ఈ Transistor ఉంటుంది. అందుకే ఈ ట్రాన్సిస్టర్ను ఇరవయవ శతాబ్దపు అతి ముఖ్యమైన ఆవిష్కరణలో ఒకటిగా భావిస్తారు.